Hello all. ఇవేంటి చూడ్డానికి చిన్న సైజ్ పుచ్చకాయల్లా ఉన్నాయి అనుకుంటున్నారా? వీటినైతే మేము మా ఏరియాలో బుడం దోసకాయ లేదా బుడంకాయ అని పిలుస్తామండి. ఎక్కువగా ఇవి తెలంగాణ సైడ్ వండుకుంటారనమాట. ఇవి చూడ్డానికి చిన్న చిన్న పుచ్చకాయల్లాగానే ఉంటాయి. కాకపోతే కట్ చేస్తే లోపల దోసకాయలాగా సీడ్స్‌తో ఉంటాయండి. ఇవి చాలా అంటే చాలా పుల్లగా ఉంటాయి. వీటితో పప్పు కానీ, పచ్చడి కానీ ఇలా కొన్ని రెసిపీస్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పచ్చడి చేస్తున్నాను. ఈ పచ్చడి మాత్రం చాలా చాలా టేస్టీగా అండ్ నోటికి చాలా కమ్మగా ఉంటుందనమాట. మనకి నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఇలాంటిది ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిరపకాయలు మన టేస్ట్‌కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. అంటే కారం ఉన్న ఎండుమిరపకాయలైతే కొన్ని తక్కువ యాడ్ చేసుకోవచ్చనమాట. ఆ ఎండుమిరపకాయలని లో ఫ్లేమ్‌లో పెట్టుకొని స్లోగా ఫ్రై చేసుకోవాలి. లేకపోతే త్వరగా మాడిపోతాయి. అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం తీసి పక్కన పెట్టేసుకోవాలనమాట. ఇది ఫ్రై చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. దీనివల్లే టేస్ట్ అంతా ఉంటుంది. ఇవి మాడిపోతే మాత్రం టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో, స్లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు అవి కొంచెం చల్లారిన తర్వాత మనం కొంచెం పసుపు యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలనమాట. మిక్సీలో యాడ్ చేసుకుంటే మాత్రం మనం అవి చల్లారిపోయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. నేను రోట్లో దంచుతున్నాను కాబట్టి అవి చల్లారాల్సిన అవసరం అయితే లేదండి. సో, నెక్స్ట్ అవి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా టేస్ట్‌కి తగ్గట్టే. ఇప్పుడు ఆ సాల్ట్ అండ్ మిరపకాయలు అన్నీ కలిసేలాగా బాగా గ్రైండ్ చేసుకోవాలనమాట. గింజలు మాత్రం కొంచెం అక్కడక్కడ తగులుతుంటేనే బావుంటుంది. సో, మెత్తని పౌడర్‌లాగా కాకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలనమాట. నేనైతే చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు యాడ్ చేసుకున్నాను. ఆ చింతపండుని కూడా బాగా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకొని అవి కూడా గ్రైండ్ అయ్యేలాగా మంచిగా దంచేసుకోవాలనమాట. మీలో ఎంతమందికి పచ్చళ్ళు రోట్లో దంచితే ఇష్టం? నాకైతే రోట్లో దంచిన పచ్చళ్ళే ఇష్టమనమాట మిక్సర్‌తో కంటే. కాకపోతే ఇవి కొంచెం టైమ్ టేకింగ్ ప్రాసెస్ కాబట్టి అందరూ మిక్సర్స్‌కి షిఫ్ట్ అయిపోయారు కదా! మీకు కూడా అంతేనా? నాకు తెలిసి 100కి 90% మెంబర్స్‌కి పచ్చళ్ళు రోట్లో దంచితేనే ఇష్టం. అందుకే కదా వీటన్నిటికి రోటి పచ్చడి అని పేరొచ్చింది. సో, ఇవి కూడా బాగా గ్రైండ్ అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఈ బుడం దోసకాయ పీసెస్ అన్నిటిని యాడ్ చేసుకొని మనం దంచుకోవాలనమాట. ఇవి పేస్ట్ లాగా ఏం అవవసరం లేదండి. వీటిని పైన స్కిన్ కూడా పీల్ చేయం మనం. స్కిన్‌తోనే యాడ్ చేసేస్తాము. ఆ స్కిన్నే చాలా క్రంచీ క్రంచీగా టేస్ట్ చాలా బావుంటుంది తినేప్పుడు. సో, అందుకని స్కిన్ తీయకుండా మనం యాడ్ చేస్తామనమాట. ఇప్పుడు కొంచెం గ్రైండ్ అయిన తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ అండ్ కారం లాంటివి ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు.
సాల్ట్ తక్కువయింది అనిపించిందనమాట. నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఈ టైంలో మీకు ఒకవేళ కారం కూడా తగ్గింది అనిపిస్తే, అప్పటికప్పుడు ఎండుమిరపకాయలని ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవడం కష్టం అనిపిస్తే ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఈ ముక్కలన్నీ బాగా గ్రైండ్ అయ్యి వాటిలో ఉన్న పులుపంతా పచ్చడిలోకి దిగిన తర్వాత మనం ఈ పచ్చడిని రోట్లోంచి తీసేసుకోవడమే. చూసారా, నేనైతే పేస్ట్ లాగా ఏం చేయలేదు. జస్ట్ కచ్చపచ్చగా దంచుకున్నాను. హార్డ్‌లీ 10 మినిట్స్‌లో ఈ పచ్చడి దంచడం అనేది అయిపోతుందండి. మీ దగ్గర టైం ఉండి మీకు రోలుంటే ఎక్కువగా రోట్లోనే ప్రిఫర్ చేయండి. టేస్ట్ చాలా బావుంటుంది. ఒకవేళ మా దగ్గర రోల్ లేదు అనుకుంటే మాత్రం ఎండుమిరపకాయలు ఇవన్నీ మిక్సీలో వేసుకొని ఈ ముక్కల్ని మాత్రం జస్ట్ కట్ చేసి ఆ పౌడర్‌లో కలిపేసుకోండి, అంతే. ఈజీగా అయిపోతుంది. సో, ఇప్పుడు రోట్లోంచి మొత్తం క్లీన్‌గా తీసేసుకొని ఇందులో అన్నం వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా చాలా ఇష్టం. బట్ ఈ పచ్చడి మాత్రం పోపేసుకుంటే చాలా బావుంటుంది. అందుకని నేను అలా తినలేదు ఈరోజు మాత్రం. వేరే ఏ పచ్చళ్ళైనా సరే నేను రోట్లో అన్నం వేసుకొని తినడానికే ఎక్కువ ఇష్టపడతాననమాట. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని, అదే మనం ఇందాక ఎండుమిరపకాయలు ఫ్రై చేసుకున్నాం కదా! అదే ప్యాన్ పెట్టుకున్నాను నేను. ఆ ప్యాన్‌లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని, ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని వాటిని ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత పోపు దినుసులన్నీ వేసుకొని అవి కూడా దోరగా ఫ్రై చేసుకున్నాననమాట. ఇవన్నీ లో ఫ్లేమ్‌లో పెట్టుకొనే చేసుకోవాలండి. నెక్స్ట్ ఫ్రెష్‌గా తీసిన కరివేపాకు యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం ఇంగువ, ఇది కూడా టేస్ట్‌కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. కొంచెం తక్కువే యాడ్ చేసుకోండి. ఎక్కువైతే ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది. నెక్స్ట్ మనం ఇందాక దంచి పెట్టుకున్న పచ్చడిని యాడ్ చేసుకొని కొంచెం సేపు పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకోండి. అది జస్ట్ ఆయిల్ కొంచెం పైకొచ్చేంత వరకు మగ్గించుకోండి. హార్డ్‌లీ 2 మినిట్స్ అంతే. ఆ తర్వాత కొంచెం మెంతిపిండి యాడ్ చేసుకోండి. అది కూడా కొంచెమే యాడ్ చేసుకోండి. లేకపోతే చేదొచ్చేస్తుందనమాట ఎక్కువైతే. మన పచ్చడి క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి. అంతే అండి. ఈ వేడి వేడి అన్నంలో నెయ్యేసుకొని తింటే ఇంకా మీరు ఇప్పటివరకు తిన్న రోటి పచ్చళ్ళన్నిటిని మర్చిపోతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.